ఓకే, నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి జిఎస్టి ఆటో ట్యాక్స్ క్రియేషన్. మనం జస్ట్ ఐటమ్ క్వాంటిటీ ఇస్తే ట్యాక్స్ ఆటోమేటిక్గా పడిపోవాలి. మనం మళ్ళీ సిజిఎస్టి, ఎస్జిఎస్టి రౌండ్ ఆఫ్ అని మనం ఇవ్వకూడదు, పర్చేజ్లైనా సేల్స్లైనా. బట్ ఎక్కువగా సేల్స్లో ఉపయోగిస్తారు. అది విత్ ఇన్ the state అయినా అదర్ స్టేట్ అయినా ఎలా అనేది ఇక్కడ కాన్సెప్ట్. దాన్నే జిఎస్టి ఆటో ట్యాక్స్ క్రియేషన్ అంటాం. ఇది ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు వరకు మీరు సిజిఎస్టి, ఎస్జిఎస్టి అని మాన్యువల్గా చేశారు కదా. చూడండి, ఇప్పుడు కళ్యాణ్ IT solutions మాన్యువల్గా ఇస్తున్నారు మీరు. ఇదంతా మీరు మాన్యువల్గా ఇవ్వటం, సిజిఎస్టి, ఎస్జిఎస్టి అని మీరు మాన్యువల్గా ఇస్తున్నారంటే ఓకే. అలా ఇవ్వకుండా C G S T, S G S T round off డిఫాల్ట్గా సెటప్ చేయడం ఎలా, ఇది ఇంపార్టెంట్ అవుతుంది. ఎక్కడ సెటప్ చేయాలి ఇది అనేది మనకి ఇంపార్టెంట్. ఎస్కేప్ ఇవ్వండి, ఆల్టర్ లేకి వెళ్ళండి, వోచర్ టైప్ లేకి వెళ్ళండి, సేల్స్ లేకి వెళ్ళండి. సేల్స్ లేకి వెళ్ళి ఎంటర్ ఇచ్చేసి ఇక్కడ సెటప్ చేయండి. Name of class, name of class దగ్గర విత్ ఇన్ the state అయితే సేల్స్ తీసుకోండి. లోపలికి ఎంటర్ అవుతారు. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇవ్వాలి ledger name sales, set alter tax class yes. ఇక్కడ విత్ ఇన్ the state కాబట్టి లోకల్ సేల్స్ ట్యాక్సబుల్ ఇవ్వాలి, లోకల్ సేల్స్ ట్యాక్సబుల్. దాని కింద C G S T, S G S T round off, total as amount rounding, normal rounding one అని ఇవ్వాలి. ఇది విత్ ఇన్ the స్టేట్కి సెటప్ చేయడం. ఒకవేళ అదర్ స్టేట్కి సెటప్ చేయాలంటే సేల్స్ ఐజిఎస్టి ఇవ్వాలి. Sales I G S T yes, inter state sales taxable, I G S T round off as total amount rounding, normal rounding one అని ఇలా ఇవ్వాలి. Accept or no, save. Okay, done. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వోచర్స్ లోకి వెళ్ళండి డైరెక్ట్గా. ఒకసారి సేల్స్ని క్లిక్ చేయండి. యా, చూసారా, సేల్స్, సేల్స్ ఐజిఎస్టి. ఇప్పుడు నేను సేల్స్ సెలెక్ట్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, డిఫాల్ట్ సెటప్ వచ్చిందా, సిజిఎస్టి, ఎస్జిఎస్టి రౌండ్ ఆఫ్. నేనేం చేయలేదు. ఇప్పుడు Arjun I T solutions, like Kalyan I T solutions తీసుకుంటున్నా. ఐటమ్ తీసుకోండి, క్వాంటిటీ ఇవ్వండి, జస్ట్ రేట్ ఇవ్వండి. ఆటోమేటిక్గా ట్యాక్స్ తీసుకుంటుందా? మనం ఏం చేయకపోయినా, నేనేం ఇవ్వట్లేదు, ఆటోమేటిక్గా రౌండ్ ఆఫ్ ట్యాక్స్ అన్ని తీసుకుంటా చూడండి.
ఇది డిఫాల్ట్ సెటప్ మా. విత్ ఇన్ the state అయితే సిజిఎస్టి ఎస్జిఎస్టి రౌండ్ ఆఫ్ పడుతుంది. ఒకవేళ అదర్ రాష్ట్రం నుంచి పర్చేజ్ చేసి సేల్ చేసామనుకోండి, సేల్స్ ఐజిఎస్టి తీసుకోవాలి. ఆల్ట్ సి, ఇక్కడ Guna merchants, sundry debtors, Telangana thirty six. Control A save, control A save, control A save. Item తీసుకున్నా చూసారా, నేను ఏం ఇవ్వట్లేదు, డిఫాల్ట్గా సెటప్ పడిపోతున్నాయమ్మా. ఐజిఎస్టి రౌండ్ ఆఫ్ ఇలా. దీన్ని జిఎస్టి ఆటో ట్యాక్స్ క్రియేషన్ అంటారు. సార్ నాకు ముందులాగానే కావాలి, ఇలా వద్దు సార్ అంటే మళ్ళీ తీసేయండి, మళ్ళీ అక్కడికి వెళ్ళండి, ఆల్టర్లోకి వెళ్ళండి, వోచర్ టైప్లోకి వెళ్ళండి, సేల్స్ ఓపెన్ చేయండి. ఇక్కడ నేమ్ ఆఫ్ క్లాస్ ఉంది కదా, ఇది తీసేయండి. Space enter space enter, save, escape escape, vouchers. ముందు ఎలా ఉందో అలాగే వచ్చేస్తుంది. అంత ఫార్మాట్ అంతా వెళ్ళిపోయింది చూడండి, ముందులాగానే వచ్చేస్తుంది. ఎస్, ఇది గైస్, దీన్ని మనం జిఎస్టి ఆటో ట్యాక్స్ క్రియేషన్ అంటాం. సో టుడే వచ్చేసి మనకి inclusive of tax, exclusive of tax discuss చేసాం. తర్వాత జిఎస్టి ఆటో ట్యాక్స్ క్రియేషన్ ఎలా చేయాలో తెలుసుకున్నాం. ఈ రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి ఈ రోజు చేయండి. From tomorrow second material start చేద్దాం. అవి నేను మెయిల్ యాక్సెస్ ఇస్తాను, సెకండ్ మెటీరియల్ ప్రింట్ తీసుకోండి. ఓకేనా? క్లియరా? ఎనీ డౌట్స్ మా? Clear? Okay okay guys, done, bye.